భీమ్గల్ పట్టణంలో పారిశుద్ధ్యం పడికేసింది. మున్సిపల్ పాలకవర్గం, కమిషనర్, అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. భీమ్గల్ మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం పడికేసింది. ఇందిరమ్మ కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదని, పందులు, దోమలు స్వైర విహారం చేస్తున్నాయని, వీటి వల్ల విష జ్వరాలు ప్రబలుతున్నాయని మున్సిపల్ కమిషనర్ అధికారులు ఇప్పటికైనా స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా భీమ్గల్ మున్సిపాలిటీలో కుక్కల బెడద, కోతుల బెడద తీవ్రంగా ఉందని, వీటి వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని ఇప్పటికైనా భీమ్గల్ మున్సిపల్ కమిషనర్ అధికారులు స్పందించి కుక్కల బెడద, కోతుల బెడద నివారించాలని, డ్రైనేజీలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసి దోమలు విజృంభించకుండా ఫాగింగ్ చేయాలని ప్రజలు కోరుతున్నారు.
నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణ ప్రాంతంలో మనమున్నాము. ఇది ఇందిరమ్మ కాలనీ అని దీన్ని భీమ్గల్ పట్టణంలో ఉంది. ఈ ఇందిరమ్మ కాలనీలో మున్సిపల్ పరిధిలో వస్తుంది. అయితే గత చాలా రోజుల నుంచి కూడా ఇక్కడ కుక్కలు మా బీభత్సము, మరి చాలా మందికి కూడా కుక్క కాటు వేయడం జరిగిందట. కుక్కలు కూడా కాటు వేసి చాలా మంది చిన్న పిల్లల్ని, పెద్దవాళ్ళని, వృద్ధులను కూడా బాధించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఈ గల్లీలో డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేక అనేకమైనటువంటి పందులు శైర విహారం చేయొచ్చు, అనేకమైనటువంటి విష జ్వరాలు కూడా ప్రబలుతున్నాయని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. మున్సిపల్ చుట్టూ ఎన్నిసార్లు వెళ్ళినా కానీ, ఎంతమంది అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ తెలియపరిచినా కానీ తమ గోడు వినేవారు లేరు. ఇకనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమ కాలనీలో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను సరి చేసి, అంతేకాకుండా డ్రైనేజీలు కూడా శుభ్రపరిచి ఈ కుక్కల బెడదను తీర్చాలని చెప్పేసి కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ ఈ కుక్కల శైర విహారానికి సంబంధించి దీనిని వెంటనే చర్యలు చేపట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మరి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పేసి ఇందిరమ్మ కాలనీ వాసులు తెలియజేస్తా ఉన్నారు.